చెప్తున్నా ప్రతి సభలో కూడా ఆర్ఎస్ఎస్ గురించి చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మందే. ఇంకా మన దేశంలో తెలుసుకోవాల్సినటువంటి 40 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. కనీసం పని తెలిస్తే ఒక 25 కోట్ల మందికో 50 కోట్ల మందికి కూడా తెలిసినా 50 కోట్ల మందికి ఇంకా ఆర్ఎస్ఎస్ అంటే తెలీదు. కానీ ఈరోజు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. ఆర్ఎస్ఎస్ ఏమి చేసిందని మిమ్మల్ని ఎవరైనా ఏదైనా ప్రశ్న వేస్తే ఏం చెప్పాలో తెలుసా మీ అందరికీ? ఒక్కటే మాట చెప్పండి, ఒక్కటే మాట చెప్పండి. శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం ఏం చేసి ఏం చేశాడంటే, ఏడుస్తూ చతికిలబడినటువంటి అర్జునుడి చేత మొత్తం అక్షౌహిణీల సైన్యాన్ని ఖండించి విజయభేరిని మోగించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది ఆయన ఉపదేశంలో ఉండేటువంటి తాకత్, బలం. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఏం చేసింది అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే, అయ్యా మాకు 1.25 లక్ష తెలియదు, కానీ ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరిగేటట్లుగా తలపొగరు పట్టినటువంటి ప్రపంచ దేశ అధినేతల తలలన్నీ కిందికి దించేటట్లుగా చెయ్యగలిగినటువంటి మా భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీని తయారు చేసినటువంటిది మా ఆర్ఎస్ఎస్ అని ఒక్క మాటలో చెప్పుకోండి, సమాధానం చాలు.
జై శ్రీరామ్.
అర్థమైంది కదండి? ఇట్లా ఉంటుంది. అందువలన మనందరము ఇప్పుడు మనకి ఎన్నో సబ్జెక్టులు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా మరి మాట్లాడవలసిన విషయాలు ఉంటాయి. కుటుంబ పరిస్థితులను మనం కూల్చుకోకూడదు, వాటిని అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు ఆస్తి పోగొడితే ఏడుస్తారు, తల్లి పిల్లలతో కొట్లాడుతారు, అన్నీ చేస్తారు. అన్నిటికంటే ఆస్తి సంతానము. ఈరోజు హిందువుకి అన్నిటికంటే ఆస్తి సంతానము. సంతానము లేకపోతే మనం సమస్యల్లో చిక్కుకుంటాం. కాబట్టి ఎంత సంపాదించామని కాదు, ఎంతమందిని సంపాదించామనేటువంటిది హిందువుని ముందుండేటువంటి ప్రశ్న ఈరోజు. కాబట్టి ఎంత సంపాదించారో అవసరం లేదు. నేను మొన్న సభలో కూడా చెప్పాను, 4 కోట్లు ఉండేటువంటి హిందువు నలుగురిని కంటే ఎక్కడండి వీళ్ళందరిని ఎక్కడ పోషిస్తాం, ఎక్కడ పాలిస్తామని వీడికి పెద్ద భయం పట్టుకుంటుంది హిందువుకి. 4 పూటలు తినడానికి గట్టిగా లేనటువంటి వాడు ఎంతమందిని అంటున్నాడు? అర డజన్ మందినో డజన్ మందినో కంటున్నాడే, వాడికి లేని భయం 4 కోట్లుండే నీకొచ్చిందా? కాబట్టి అందువలన ఆ పూటకు తిండి లేని వాడే నలుగురిని కంటున్నాడు. వాడు అంటాడు, వాడి సిద్ధాంతం వేరు, మన సిద్ధాంతం వేరండి. మనం 4 కోట్లు ఒకరికే చేరిపోవాలనేటువంటి సిద్ధాంతం హిందువులది. వాడేమనుకుంటాడు, 4 పూటలు తినడానికి లేదు కదా, నా దగ్గర ఒక 10 మంది పిల్లలు తయారైతే 10 చేతులతో సంపాదిస్తారు, అప్పుడు మేము ఎన్ని కోట్లైనా సంపాదించుకుంటాం. అదే కాకుండా పిల్లలు లేనటువంటి హిందువుల యొక్క సంపాదనలన్నీ మా పిల్లలే ఆక్రమించుకొని తలా ఒక ఇంట్లో చేరిపోతారు, మేమే సామ్రాజ్యం వెళ్తామని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎవరు మూర్ఖులో ఆలోచించండి, ఎవరికి దూరదృష్టి ఉందో ఆలోచించండి. అందువలన వాళ్ళని నిందించొద్దు.
వాళ్ళు నిందించడం మన విషయం కాదు. మనం పటిష్టంగా బ్రతకడం, మనం వివేకంతో బ్రతకడం, మన హిందూ ధర్మాభిమానులుగా మనం జీవించడం, మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి మనం బద్ధ కంకణమై ఉండటం అనేటువంటిదే మన ముందుండేటువంటి పెద్ద సవాలు. కాబట్టి హిందూ బంధువులారా, మనందరం కూడా ఈ శత జయంతి ఉత్సవాల్ని ఒక శత జయంతి ఇంకొక శత జయంతి వచ్చేంత వరకు మంచి స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళాలి. విజ్ఞానం పెరిగితే సరిపోదు. విజ్ఞానం పెరుగుతుంది ఈరోజు దేశంలో. విజ్ఞానం పెరగటం వలన కూడా ఎన్నో వైఫల్యాలు ఉంటాయి. మన భారతీయ సంస్కృతి కూడా దెబ్బతింటుంది. దీనిలో కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. కానీ ప్రపంచ విజ్ఞానం పెరిగేటప్పుడు మనం విజ్ఞానం పెంచుకోకుండా ఉండలేం కదా, పెంచుకుంటున్నాం. కానీ మన ఆధ్యాత్మిక విజ్ఞానం, మన ధార్మిక విజ్ఞానం, మన భారతీయ వైజ్ఞానికత, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వీటిని కూడా మనం పెంచుకుంటూ వెళ్లకుండా కేవలం విజ్ఞానం వైపు పోయామంటే మనం అజ్ఞానంలో పడిపోతాం, ప్రమాదంలో పడిపోతాం. అందువలన ఏంటంటే మనం అందరం కూడా